Hi everyone, welcome to my channel. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ పచ్చడి పొలాలను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? నేనైతే ఇవాళ చెప్పే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అనమాట. అనుకోకుండా పెళ్లి చేసుకున్న మగువల కథ అనమాట. సో వాళ్ళు అనుకోకుండా మ్యారేజ్ చేసుకున్న మగవాళ్ళ కథ అంటే అనుకోకుండా పెళ్లి చేసుకున్న ఆడవాళ్ళ స్టోరీ అనమాట ఈరోజు. సో శ్రద్ధగా వినేయండి అందరూ. సో ఈరోజైతే నేను ఈ జర్నీ చూపిస్తూ నేనైతే ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో అనుకోకుండా మగువకు మ్యారేజ్ అయితే ఎట్లుంటుంది, ఏమవుతుంది అనే విషయం అయితే నేనైతే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను మీతో చెప్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే ఏమవుతుందంటే అండి, ఏదో ఒక ఫోర్స్ వల్లనో లేకపోతే అమ్మ నాన్న వల్లనో లేకపోతే ఏదో ఒక రకంగా అయితే అమ్మాయి అయితే పెళ్లి చేసుకోక తప్పదు కాబట్టి ఏదో ఒక రకంగా అమ్మాయి అయితే మ్యారేజ్ చేసుకోవడం అయితే తప్పదు. సో ఏదో ఒక రకంగా అయితే అమ్మాయి అయితే మ్యారేజ్ అయితే చేసుకుంటుంది. అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా, ఇంకేదైనా కాదు, ఖచ్చితంగా ఏదో ఏ రోజైనా అమ్మాయి అయితే మ్యారేజ్ చేసుకుంటుంది. బట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత తను ఫేస్ చేసే విషయాలు, ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉంటాయండి. నిజంగా అనుకోకుండా మ్యారేజ్ చేసుకుంటారు. ఆ మ్యారేజ్ అంటే ఏంటో తెలీదు. సో తెలియకుండా ఆడవాళ్ళు అత్తగారింటికి వచ్చి సో ఫుల్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారండి. నిజంగా వాళ్ళ మెంటాలిటీ ఏంటో వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళ మెంటాలిటీ ఏంటో వాళ్ళకి అర్థం కాదు. సో వాళ్ళు చూస్తూ ఉంటారు, ఈమె ఏం చేస్తుందా, ఈమె ఏం వర్క్ చేస్తుందా, ఈమె పని చేస్తుందా లేదా అనేది చూస్తూ ఉంటారు. వాళ్ళకేమో కొత్త కోడలు మా ఇంటిని ఎలా చూసుకుంటుందో మేము చూడాలనే కోరిక వాళ్ళది. అసలు ఏంటి ఇదంతా, ఇదేం అసలు ఏంటి ఇలా మ్యారేజ్ అయిపోయింది, నేను ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చినా, ఇక్కడ ఏం చేయాలి నేను అనే విషయం అయితే ఈ అమ్మాయికి అర్థం కాదు. సో అట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుందండి కొత్తగా పెళ్ళైన అమ్మాయి అయితే. సో అనుకోకుండా మ్యారేజ్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తుంది ఖచ్చితంగా. అత్తగారి ఇంట్లో అంటే ఖచ్చితంగా ఏం పని వస్తుంది ఏం పని రాదు అని చెక్ చేయడమే పనిగా పెట్టుకుంటారు ఇంకా వాళ్ళు. నిజంగా వీళ్ళు కొత్తగా పెళ్ళయింది కదా అని చెప్పేసి వాళ్ళైతే వెనక ముందైతే చేయరనమాట. సో పెళ్ళయింది అంటే అన్నీ తెలిసిపోవాలి అన్న ఫీలింగ్లో ఉంటారు. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు మేము ఇలా చేసాం అలా చేసాం, మాకు వచ్చే పిల్లలు కూడా కోడళ్ళు కూడా ఇలానే చేయాలనే పట్టుదలతోనే వాళ్ళు ఉంటారు. కాకపోతే అది అక్కడికి వచ్చి ఏం చేయాలి ఎట్లా ఉండాలనే విషయం వీళ్ళకైతే తెలియదు. పాపం ఫుల్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు అనుకోకుండా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే. అక్కడ విషయాలు అయితే ఏం అర్థం కావు ఫ్రెండ్స్. అక్కడ ఏం చేయాలో తెలియదు, అక్కడ ఎవరు చుట్టాలో తెలియదు, ఎవరిని ఏమని పిలవాలో తెలియదు, ఎవరిని ఏమంటారో తెలియదు. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇంకా అది కాక వంట ఎవరికి ఏం నచ్చుతుందో తెలియదు, ఏ కారం వేస్తే ఎవరు ఫీల్ అవుతారో తెలియదు, ఏ సాల్ట్ వేస్తే ఎవరు ఫీల్ అవుతారో తెలియదు. సో అలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో పేరెంట్స్కి చెప్దామా అని అంటే ఇంకా వాళ్ళకి ఏం చెప్తాంలే అని చెప్పకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో చెప్తారు, కొంతమంది చెప్తే ఏమవుతుందంటే ఇంకా వాళ్ళకేమో ఇక్కడ సిచ్యువేషన్ ఏం తెలియదు కదా, ఇక్కడ సిచ్యువేషన్ మనకేం అర్థం కాదనే విషయం వాళ్ళకి తెలియక వాళ్ళు ఏదో అన్నారు ఏదో చేశారని చెప్పేసి ఇంకా గొడవలు అవుతూ ఉంటాయి. సో అలా గొడవలు కాకుండా చాలామంది యువతులు అయితే నలిగిపోతూ ఉంటారండి నిజంగా. అక్కడి విషయాలు ఇక్కడికి చెప్పలేక, వాళ్ళు చేసే పనులు వీళ్ళతో షేర్ చేసుకోలేక, వీళ్ళకు పనులు రాక కొన్ని కొన్ని సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో వర్క్స్ అయితే పెళ్ళి అవ్వంగానే పనులైతే రావండి అందరికీ. సో మెల్లిమెల్లిగా నేర్చుకుంటారని వదిలేయాలి. సో నేర్చుకుంటారు కంపల్సరీగా, ఎందుకంటే వాళ్ళ బాధ్యత అయిపోతుంది రాను రాను కొంచెం కొంచెంగా చూస్తూ ఉంటే. కానీ ముందుగానే పెళ్ళైనా వెంటనే అయితే రాదు కదా, పెళ్ళైన వెంబడే రావాలంటే అసలు రాదు కదా. అందుకని చెప్పేసి నేనైతే చెప్తున్నాను అనమాట. నాకైతే నేను చూసిన వాటిలలో అయితే బాగా మంది అయితే సఫర్ అవుతూ ఉంటారనమాట. సో నా సైడ్ నా లైఫ్ స్టోరీ ఇట్లా అయింది, నా లైఫ్ స్టోరీ ఇట్లా అయిందని షేర్ చేసుకునే వాళ్ళైతే ఎక్కువ ఉన్నారు నాకు, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా. సో అందుకని చెప్పేసి నాకైతే ఈ విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించింది. నిజంగా ఫ్రెండ్స్, కొత్తగా మ్యారేజ్ అయ్యి అనుకోకుండా ఏం చేస్తానులే అనుకొని పెళ్ళి చేసుకొని అక్కడ ప్రాబ్లమ్స్ అయితే ఫుల్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పనులు వీళ్ళకి నచ్చవు, వీళ్ళు చేసే పనులు వాళ్ళకి నచ్చవు. ఇంకా వేరే ఎక్కడికైనా వెళ్ళి బతుకుదామంటే వాళ్ళకి ఆ హస్బెండ్స్కి నచ్చదు. సో ఇంకా అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ ఉంటా ఉంటారు. సో వాళ్ళకి నచ్చినట్టుగా ఉండలేక, వీళ్ళకి నచ్చినట్టు ఉండలేక సో చాలామంది అయితే చాలా సఫర్ అవుతూ ఉంటారనమాట. సో నేనైతే చాలామందిని చూశాను ఇలా సఫర్ అయ్యే వాళ్ళను, సఫర్ అవుతున్న వాళ్ళను చూస్తూ ఉన్నాను. సో నేను చెప్పేదైతే ఒకటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే అప్పుడే అన్నీ తెలియదు కాబట్టి కొంచెం ఓపిగ్గా ఎదురు చూడాలి. కొంచెం ఓపిగ్గా ఎదురు చూసి వాళ్ళు చేసే పనులను నెమ్మదిగా అలా కాదు ఇలానే చెప్పి చేపించుకోవాలి. ఎలాగైనా కోడలు చేస్తుంది, ఎందుకంటే చెయ్యను అంటే కుదరదు కదా, ఇంకా తప్పదు కాబట్టి చేస్తుంది. కానీ కొంచెం చేసేవరకు టైం ఇచ్చి ఏ రోజుకైనా నేనే కదా చేయాల్సిందే అనే విషయం తనకు అర్థమయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కానీ అప్పుడే గొడవలు అది పెట్టుకోకూడదు అనేది నా ఒపీనియన్. నేనైతే చాలా వరకు చాలా మందిని చూస్తున్నాను, ఎందుకంటే అనుకోకుండా మ్యారేజ్ అయిపోయి అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని తెలియక, సో ఇంకా అక్కడ అది చేయాలి ఇది చేయాలని అర్థం కాక వాళ్ళు ఏదో అన్నారని ఫీల్ అయిపోయి ఏడుస్తూ చాలామంది లైఫ్లో అయితే లీడ్ చేస్తున్నారు. సో మన ఇంట్లో మనల్నే కదండి అంటారు, పక్క వాళ్ళని అయితే వెళ్ళి అనలేం కదా. సో మన వాళ్ళు మనల్ని అన్నప్పుడు కొంచెం తగ్గితే నష్టం ఏమీ లేదండి. వాళ్ళు నన్ను ఎందుకు అన్నారు, వీళ్ళు నన్ను ఎందుకు అనాలి అని అయితే ఫీల్ కావద్దు కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు అని నా ఒపీనియన్. సో చూడండి ఎంత బాగుందో ఇదైతే. సో మా ఇంటి దగ్గర ఉంటుంది అనమాట, పెద్ద బ్రిడ్జి అనమాట. బ్రిడ్జి నుంచి వెళ్తున్నాం మేమైతే ఇప్పుడు. సో ఈ రన్నింగ్ జర్నీలో నేనైతే ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. నిజంగా అండి, అప్పుడే అన్నీ అర్థం అవ్వదు అనే విషయాన్ని అత్తమామలు అర్థం చేసుకోవాలి. దాంతోపాటు అర్థం చేసుకోవాలి, అన్నీ మాకు తెలియాలి, మేము మా పనులు మేము చేసుకోవాలని వీళ్ళకి కూడా మనకు కూడా అర్థం కావాలన్నమాట. సో అర్థం చేసుకోవాలి, అంతేగాని తప్పించుకోవడానికి ట్రై చేస్తే అది తప్పే ప్రసక్తే లేదండి, తప్పించుకోలేము. సో అందుకని చెప్పేసి తప్పించుకోవడానికి కాకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళని మీరు, మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి కానీ, అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయాలి కానీ నా వల్ల కాదు అని చెప్పేసి తప్పించుకోవడానికి అయితే ట్రై చేయకండి, అది మాత్రం ఇంపాసిబుల్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.